టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అలాగే ఏపీ ప్రజలు నక్కతోక తొక్కారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేంద్రంలో అయితే ఎన్డీఏతో కలిసి అయితే టీడీపీ అయితే ఉంది. అయితే బీజేపీకి మెజార్టీకి వరకు అయితే సీట్లు అయితే రాలేదు. మనం మ్యాజిక్ ఫిగర్ చూసుకున్నట్లయితే సెంటర్లో టూ సెవెంటీ టూ సీట్స్ అయితే రావాలి. కానీ భాజపాకు ఒంటరి అంటే కేవలం బీజేపీకి మాత్రమే రెండు వందల నలభై సీట్లు వచ్చాయి. ఇంకా ముప్పై రెండు సీట్లు అదనంగా కావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ఎన్డీఏలో ఉన్న భాగస్వాములు టీడీపీ కావచ్చు, అలాగే జేడీయూ కావచ్చు, వారి సపోర్ట్ అయితే తప్పకుండా బీజేపీకి అవసరం. ఈ నేపథ్యంలో టీడీపీ కానీ ఏపీ ప్రజలు కానీ చంద్రబాబు నాయుడు కానీ ఏపీకి కావాల్సిన అన్నీ కూడా సాధించుకునే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రత్యేక హోదాకు సంబంధించి కూడా చంద్రబాబు నాయుడు కేంద్రం వద్ద ప్రస్తావించే అవకాశం ఉంది. తమకు ప్రత్యేక హోదా ఇస్తేనే మేము సపోర్ట్ చేస్తామనే ఒక మాట్లాడే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మనం రెండు వేల పద్నాలుగులో చూసాం, అప్పుడు కూడా బీజేపీతో టీడీపీ పొత్తు పెట్టుకుంది. అప్పుడైతే బీజేపీకి సెంట్రల్లో కావాల్సిన మెజార్టీ ఉంది. సో అప్పుడైతే టీడీపీ వాళ్ళు ఏం చేయలేకపోయారు. సో ఫైనల్గా అయితే ఎన్డీఏ కూటమి నుంచి వైదొలిగారు. కానీ ఇప్పుడే ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు టీడీపీ పొత్తు అంటే సి TDP Support ఉంటేనే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. ఈ నేపథ్యంలో అయితే ఏపీ ప్రజలు కావచ్చు, అలాగే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కావచ్చు, అనుకున్నది సాధించుకోవచ్చు కేంద్రం నుంచి. సో గతంలో మనం చూసాం, గత ఐదేళ్లలో తెలుగు రాష్ట్రాలపై కేంద్రం అయితే చిన్న చూపు చూసిందని మనం ఖచ్చితంగా చెప్పుకోగల చెప్పుకుంటాం. ఎందుకంటే చాలా నిధులు విడుదల చేయకపోవడం కావచ్చు, కొన్ని అభివృద్ధి ఇప్పుడు ఏపీకి ఒక రైల్వే జోన్ అనేది కేటాయించారు, కానీ దానికి సంబంధించి ఎటువంటి ఆ తర్వాత చర్యలు తీసుకోలేదు. అలాగే చాలా ఉన్నాయి, తెలంగాణకు సంబంధించి కావచ్చు, ఏపీకి సంబంధించి కావచ్చు, రావాల్సినవి చాలా ఉన్నాయి. ఆ మొదటి నుంచి కూడా సౌత్ స్టేట్స్పై కేంద్రం కానీ నార్త్ స్టేట్స్ వల్ల పెత్తనం ఉందని చెప్పేసి కూడా మొదటి నుంచి కూడా వాదనలు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో బీజేపీకి TDP Support తప్పనిసరి అయిన నేపథ్యంలో అయితే ఆంధ్రప్రదేశ్కు, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు, అలాగే అందులో ఆంధ్రప్రదేశ్ కూడా కావాల్సింది సాధించుకునే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది.